యేసు క్రీస్తు రక్తమే.
యేసు క్రీస్తువి రక్త రక్త జయం.
యేసు క్రీస్తు రక్తమే, రక్తమే జయం.
నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని,
పరిశుద్ధాత్మ
అభిషేకముతో నన్ను నింపు చున్నావు నీ రాకడకై. చీకటిలో నే ఉన్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించును. చీకటిలోనే ఉన్నప్పుడు నీ వెలుగు
నాలో,
నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని. అందరు గట్టిగా.
నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని.
ఆమేన్. యేసువే. పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నావు నీ రాకడకై.
ఆమేన్.
నిరంతరం నీతోనే జీవించాలనే ఆశలన్నీ బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశలన్నీ
బ్రతికించు
ఆమేన్. నా ప్రాణేశ్వరా యేసయ్యా,
నా సర్వస్వమా
యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశలన్నీ
బ్రతికించు
ఆమేన్. చీకటిలో ఉన్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించును.
చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను.
ఆమేన్. Yes, ఆమేన్. ఆమేన్. గట్టిగా. నీలోనే నేను
వెలగాలని, మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని,
నీలోనే నీ మహిమ
నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ
పరిశుద్ధాత్మ ఆమేన్. రాకడకై.
నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిల బ్రతికించుచున్నది.
ఆమేన్. ఆమేన్. Thank you.
హల్లెలూయా.
இந்த பரிசுத்தமான இந்த மாலை வேளையிலே உங்கள் மத்தியிலே இருப்பதற்கு பெரிய மகிழ்ச்சியா இருக்கின்றது.
ఈ పరిశుద్ధమైనటువంటి, కొంచెం ఎక్కువ తగ్గించాను నన్ను.
ఎక్కువ அதிகமா இருக்கு. இந்த பரிசுத்தமான இந்த அருமையான நேரத்திலே உங்கள் மத்தியில் இருப்பதற்கு பெரிய மகிழ்ச்சியா இருக்கிறது.
ఈ పరిశుద్ధమైనటువంటి మంచి సమయంలో మీ దేవుని మహిమపరచుకోవడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప కృపను బట్టి నేను వందనాలు చెల్లిస్తున్నాను.
இந்த தருணத்தை தந்த அருமையான பாஸ்டர் ஐயாவுக்கும்,
ఈ యొక్క సమయాన్ని ఇచ్చిన సంఘ కాపరి గారికి,
வந்த உடன் ஊழியக்காரர்களுக்கும்,
వచ్చిన తోటి దైవ సేవకులందరికీ,
அநேகர் கிராமத்திலிருந்து இங்க அமர்ந்து சத்தியத்தை கேட்க வந்த விசுவாசிகளுக்கும்,
ఇక్కడ దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చిన ప్రతి ఒక్క సహోదరి సహోదరి, గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ
கர்த்தருடைய நாமத்துக்கு நான் நன்றி தெரிவித்துக் கொள்கிறேன்.
ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.
இன்று நாம் பார்க்கும்போது விசுவாசம், காத்திருப்பு,
ఇప్పుడు మనం చూస్తూ ఉండగా విశ్వాసము, ఆ కాచుకొని ఉండటము, వాంఛ.
வாஞ்சை. நல்லா கவனிப்போம்.
బాగా వినండి.
விசுவாசம், காத்திருப்பு,
విశ్వాసము, కాచుకొని ఉండుట, ఆ వాంఛ.
வாஞ்சை. இந்த மூன்று காரியங்களை இந்நாளிலே ஆண்டவர் பேச விரும்புகிறவராக இருக்கிறார்.
ఈ మూడు విషయాలు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడును గాక.
கவனிப்போம், கவனிப்போம்.
బాగా వినండి, వినండి, వినండి.
வேதத்தை கொண்டு வந்தவங்க அல்லேலூயா.
దేవుని వాక్యాన్ని, గ్రంథాన్ని తీసుకొచ్చిన వాళ్ళందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.
வேதத்தை கொண்டு வராதவங்க ரெண்டு அல்லேலூயா.
ఆ వేద గ్రంథాన్ని తీసుకురాని వాళ్ళు అందరూ రెండు సార్లు హల్లెలూయా చెప్పొచ్చు. నేను తీసుకురాలేదా అయ్యా, పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకురాలేదు అన్న వాళ్ళు రెండు సార్లు చెప్పండి హల్లెలూయా అని.
கர்த்தர் நம்மோடு இருக்கிறார்.
ప్రభు మనతో ఉండును గాక.
சரி, தேவனுடைய வார்த்தைக்கு நாம் கடந்து போவோம்.
దేవుని వాక్యంలోనికి మనం ముందుకు వెళ్దాం.
விசுவாசம், காத்திருப்பு, வாஞ்சை.
విశ్వాసము, కాచుకొని ఉండుట, ఆ వాంఛ, ఈ మూడు విషయాలు.
இந்த மூன்று நபர்களை குறித்து நாம் பார்க்க போகிறோம்.
ఈ మూడు విషయాలు మనము ధ్యానం చేసుకుందాం.
இந்த விசுவாசம் எப்படிப்பட்டதா இருக்கிறது,
ఈ విశ్వాసం అనేది ఎలాంటిది,
எப்படி காத்திருக்க வேண்டும்,
మనం ఎలా కాచుకొని ఉండాలి, వేచి ఉండాలి,
எப்படிப்பட்ட வாஞ்சை இருக்க வேண்டும் என்று
ఎలాంటి ఆశ, వేచి ఉండే అనుభవం ఎలా ఉండాలి,
இன்று நாம் பார்க்க போகிறோம்.
ఈ రాత్రి మనం చూడబోతున్నాం.
இன்னைக்கு விசுவாசம் என்ற முதலாவது காரியத்தை நாம் பார்க்க போகிறோம்.
విశ్వాసం అనే మొదటి కార్యాన్ని మనము చక్కగా ధ్యానం చేసుకుందాం.
விசுவாசத்தை பார்க்கும்போது அதோடைய காரியத்தை விளக்க வேண்டும் என்று சொன்னா
విశ్వాసాన్ని చూసేటప్పుడు దానిని వివరించాలి అని అంటే ఆ నమ్మకం అనేది ఉండాలి.
நம்பிக்கை. நம்பிக்கை தான் விசுவாசம்.
ఆ నమ్మకమే విశ్వాసం.
விசுவாசத்துடைய பொருள் என்னவென்று சொன்னா,
విశ్వాసానికి సాటి అయినటువంటి పదం ఏంటంటే
இல்லாத பொருள் இருக்குது என்ற ஒரு நம்பிக்கை இருக்க வேண்டும்.
లేని వాటిని మనం ఉన్నట్టుగా ఊహించుకోవడం, అదే దాని నమ్మకము అని అంటారు.
அதுதான் நம்பிக்கை. எந்த காரியத்திலே நீங்கள் நம்பிக்கை இல்லாமல் இங்கு அமர்ந்து கொண்டிருக்கலாம்,
ఏ కార్యం విషయంలో మీకు నమ్మకము లేక ఇక్కడ వచ్చి కూర్చున్నారో,
இன்னைக்கு தேவன் அந்த நம்பிக்கை என்ற விசுவாசத்துடைய வல்லமை இந்த இடத்திலே ஆளுகை செய்கிறதா இருக்கிறது.
ఏ దేని మీద అయితే మీరు నమ్మకము లేక వచ్చి కూర్చున్నారో, మరలా మీరు ఊహించి ఆలోచించినప్పుడు ఈ కార్యంలో మీకు నమ్మకం కలుగునుగాక.
கரங்களை தட்டுவோமா?
గట్టిగా చప్పట్లు కొడదామా?
கரங்களை தட்டுவோமா?
గట్టిగా చప్పట్లు కొడదాం.
கரங்களை தட்டும் போது உன் நம்பிக்கை பலப்படுத்துகிறார்.
మీరు చప్పట్లు కొట్టేటప్పుడు మీ నమ్మకము బలపరచబడుతుంది.
உன் நம்பிக்கை விசுவாசத்தை பலப்படுத்துகிறார்.
మీ నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీ ఉత్పన్న చేసుకోవచ్చు.
இங்கே நம்பிக்கை விசுவாசம் என்று நாம் பார்க்கும்போது
నమ్మిక విశ్వాసాన్ని మనం చూసేటప్పుడు
வேதத்திலே விசுவாசத்தை குறித்த அநேக காரியங்கள் இருக்கின்றது.
విశ్వాసాన్ని బట్టి చూస్తే బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి.
ஆனா இங்கே ஒரு மனிதனுடைய விசுவாசத்தை பார்க்க போகிறோம்.
ఇప్పుడు మనము బైబిల్ గ్రంథంలో ఒక మనిషిని యొక్క విశ్వాసాన్ని చూడబోతున్నాం.
வேதத்தில் நிறைய விசுவாசத்திலே விசுவாசித்த மக்களும் ஸ்திரீகள் இருக்கின்றார்கள்.
అనేకమైనటువంటి బైబిల్ గ్రంథంలో విశ్వసించిన వారు స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు.
ஆனா இன்று ஒருவர் விசுவாசம் எப்படிப்பட்டது என்று நாம் பார்க்க போகிறோம்.
ఒక ఆయన యొక్క విశ్వాసం ఎలా ఉన్నదని మనం చూడబోతున్నాం.
கவனிப்போம், கவனிப்போம்.
బాగా వినండి, వినండి.
வேதத்தை கொண்டு வந்தவர்கள்
దేవుని బైబిల్ గ్రంథాన్ని తీసుకొచ్చిన వారు
லூக்கா எழுதிய சுவிசேஷத்தை திருப்பிக் கொள்வோம்.
లూకా సువార్త తీసుకుందామా?
18 அதிகாரத்திலே நல்ல கவனிப்போம்.
18వ వచనంలో, 18వ అధ్యాయమా?
18வது அதிகாரத்திலே லூக்கா எழுதிய சுவிசேஷம் 18 அதிகாரத்திலே
18వ అధ్యాయంలో, 18వ అధ్యాయం లూకా సువార్తలో
42 வாசிப்போம்.
42వ వచనాన్ని చదువుకుందామా?
மைக்ல வாசிப்போம்.
మైక్ తీసుకోనండి.
ஆ
యేసు
ஆ
చూపు పొందుము,
ஆ
నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను.
ஆ 43 வாசிப்போம்.
43 చదువుకుందాం.
ஆ ஆ ஆ ஆ
వెంటనే వాడు చూపు పొంది
ஆமென்.
ఆమేన్, హల్లెలూయా.
நல்ல கவனிப்போம் பிரியமானவர்களே.
బాగా మనం గమనిద్దాం.
உன் விசுவாசம்.
నీ విశ్వాసం.
இங்க ஆண்டவராக இயேசு சொல்லுகிறார்.
ప్రభు చెప్తున్నాడు.
உன் விசுவாசம் உன்னை ரட்சித்தது.
నీ విశ్వాసమే నిన్ను రక్షించింది.
இன்னைக்கு எந்த காரியத்தை குறித்து இந்த இடத்துல நீ வந்திருந்தாலோ,
నువ్వు ఏ కార్య నిమిత్తం ఇక్కడికి వచ్చినా,
எந்த காரியத்தை நம்பிக்கையோடு நீ வந்திருந்தாலோ,
ఏ కార్యం నువ్వు నమ్మి కార్యం జరిగిద్దని వచ్చావో,
உன் நம்பிக்கை விசுவாசத்திலே பெரிய ரட்சிப்பை உண்டாக்குறாரு.
నీ నమ్మిక విశ్వాసమును బట్టే గొప్ప రక్షణ నువ్వు చూడగలుగుతావు.
ஹல்லேலூயா.
హల్లెలూయా.
ஹல்லேலூயா.
హల్లెలూయా.
நீ எப்படிப்பட்ட பலவீனத்தோட வந்திருக்கலாம்.
నువ్వు ఎలాంటి బలహీనతల మధ్యలో వచ్చినప్పటికీ,
எப்படிப்பட்ட போராட்டத்தோட வந்திருக்கலாம்.
నువ్వు ఎన్నో పోరాటాల మధ్యలో వచ్చి ఉంటావు.
உன் விசுவாசம் தான் உன்னை விடுதலை உண்டாக்கும்.
నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును.
இங்க ஆண்டவராக இயேசு சொல்றாரு.
ఇక్కడ ప్రభువారు చెప్తున్నారు.
உன் விசுவாசம் தான்பா.
నీ విశ్వాసమేనమ్మా.
உன் விசுவாசம் தான் உன்னை ரட்சித்தது.
నీ విశ్వాసమే నిన్ను రక్షించేది.
யாருங்க அவன்?
ఎవరు అతను?
எப்படிப்பட்டவன்?
ఎలాంటి వాడు?
அப்ப அவனுடைய விசுவாசம் எப்படி இருந்தது?
ఆయన విశ్వాసం ఎలా ఉంది?
அவன் யார் என்று சொல்லும் போது,
ఆయన ఎవరని మనం చూసేటప్పుడు ఇక్కడ
35லே அவனை குறித்து திட்ட தெளிவாக சொல்லப்பட்டிருக்கிறது.
38వ వచనంలో మనం
35லே திட்ட தெளிவாக சொல்லப்பட்டிருக்கிறது.
చూడండి, 35వ వచనంలో అతని గురించి రాయబడింది.
லூக்கா 18:35லே,
ఆ లూకా 18:35 వచనంలో,
பின்பு அவர் எரிகோக்கு சமீப வரும்போது,
ఆయన యెరికో పట్టణముకు సమీపించినప్పుడు,
ஒரு குருடன் வழி அருகே உட்கார்ந்து பிச்சை கேட்டுக் கொண்டிருந்தான்.
ఒక గుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షమడుకొనుట చూచుండెను.
யாருங்க அவன்?
ఎవరు అతను?
ஆண்டவனை பார்த்து உன் விசுவாசம் உன்னை ரட்சித்தது.
నీ విశ్వాసమే నిన్ను రక్షించును.
அவன் யார் என்று சொன்னா, ஒரு குருடன்.
అతను ఎవరు అంటే ఒక గుడ్డివాడు.
கண்ணில்லாத ஒரு கபோதி.
ఆయన కళ్ళు లేనటువంటి ఒక కబోది.
அந்த குருடனுக்குள்ள என்னங்க விசுவாசம் இருந்தது?
ఏంటి ఆయనలో ఉన్న విశ్వాసము?
எப்படிப்பட்ட விசுவாசம் இருந்தது?
ఎలాంటి విశ్వాసం ఉంది?
ஆண்டவராக இயேசு அந்த குருடனை பார்த்து சொல்றாரு.
ఆ గుడ్డివాడిని చూసి ప్రభు అంటున్నాడు,
அப்பா, உன் விசுவாசம் தான் உன் பார்வை வந்ததுன்னாரு.
నీ విశ్వాసమే నీకు చూపు కలుగును అన్నాడు.
அப்ப அவனுடைய விசுவாசம் எப்படிப்பட்டது என்றால்,
ఆయన విశ్వాసం ఎలాంటిదంటే,
அவனுக்குள்ள இருந்த முதல் விசுவாசம்.
అతనిలో ఉన్న మొదటి విశ్వాసం.
வாசிப்போம்.
చదువుదాం.
வாசிப்போம்.
చదువుదాం.
அதே 20வது, 36வது வசனத்தை.
36వ వచనాన్ని చదువుకుందాం.
ஜன நடக்கிற சத்தத்தை,
జనసమూహము దాటిపోవచ్చున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా.
கவனிப்போம், கவனிப்போம்.
వినండి, వినండి.
அவனுக்குள்ள என்ன விசுவாசம் இருந்தது?
అతనిలో ఏం విశ్వాసం ఉంది?
ஒரு சத்தத்தை கேட்டான்.
ఒక శబ్దాన్ని వింటున్నాడు.
ஜனங்கள் நடக்கிற ஒரு சத்தத்தை அவன் கேட்டான்.
జనసమూహము నడిచిపోవట, నడిచిపోతున్న సౌండ్ మాత్రం వింటున్నాడు.
அவன் குருடனுங்க.
అతను గుడ్డివాడు.
ஆனா அந்த குருடன் வழியருகே ஒவ்வொரு நாளும் பிச்சை கேட்டுக்கொண்டே இருக்கின்றான்.
ఆ గుడ్డివాడు ఆ త్రోవ ప్రక్కన భిక్షమడుక్కుంటూ ఉన్నాడు.
ஆனா அநேகமான சத்தம் கேட்டுக்கொண்டே இருந்தது.
అనేకమైన శబ్దాలు వింటున్నాడు.
அன்னைக்கு மட்டும் ஒரு வித்தியாசமான சத்தம் வந்ததுங்க.
కానీ ఆ రోజు మాత్రం ఒక వ్యత్యాసమైన సౌండ్ వచ్చింది అతనిలో.
அந்த ஜனங்கள் நடக்கும் போது ஒரு சத்தம் வித்தியாசமாக காணப்பட்டது.
వాళ్ళందరూ నడుచుచున్నప్పుడు ఒక విశేషమైన సౌండ్ వినబడింది.
அநேக நாள் சத்தத்தை கேட்டு கேட்டு இருக்கும் அப்போ விசாரிக்கலாமே.
ఆయన అనేకులు నడిచిపోతున్నప్పుడు, అంతకు ముందు నడిచిపోతున్నప్పుడు ఎవరు కూడా అతను నడిచినప్పుడు ఆ సౌండ్ వేరుగా ఉన్నాయి.
ஆனா அன்னைக்கு மட்டும் கேட்டது காரணம் என்னன்னா,
ఆ రోజు వినటం ప్రత్యేకంగా ఏంటంటే,
இயேசு கூட நடந்து போறார்கள்.
యేసుక్రీస్తు వారితో నడుస్తున్నాడు.
அநேக ஜனங்கள் மத்தியிலே ஆண்டவராக இயேசு நடந்து கொண்டே போய் கொண்டிருக்கிறார்கள்.
అనేక జనముల మధ్యన యేసుక్రీస్తు వారు నడుస్తున్నారు వారితో పాటు.
அப்ப அவனுக்குள்ள என்னையா இருந்தது?
ఆయనలో ఏముంది?
எப்படிப்பட்ட விசுவாசம்?
ఎలాంటి విశ్వాసం?
சத்தத்தை கேட்டான்.
ఆయన శబ్దాన్ని వింటున్నాడు.
சத்தத்தை கேட்டான்.
ఆయన శబ్దాన్ని వింటున్నాడు.
அவனுக்குள்ள காணப்பட்டது என்ன?
ఆయనలో మరి కనబడినది ఏంది?
அந்த குருடனுக்குள்ள காணப்பட்டது என்ன?
ఆ గుడ్డివానిలో కనబడుతుంది ఏంటి?
இன்னைக்கு ஒரு சத்த வித்தியாசமா இருக்கையா?
ఈ రోజు ఎంతో ఒక సౌండ్ వ్యత్యాసంగా ఉంది.
அந்த சத்தத்துல ஒரு வல்லமை இருக்கிறது.
ఆ శబ్దమే ఒక శక్తివంతమైంది.
அதான் அந்த சத்தத்தை விசாரிக்கிறாரு.
ఆ శబ్దాన్ని కనిపెడుతూ ఉన్నాడు.
பிரியமானவர்களே, வேதம் சொல்லப்பட்டிருக்கிறது.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం రాయబడింది.
வெளிப்படுத்தல் 3வது அதிகாரம்
ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20 వచనములో
20வது வசனத்திலே தெளிவாக சொல்லப்பட்டிருக்கிறது.
మరి చాలా తెలివిగా రాయబడి ఉన్నది.
வெளிப்படுத்தல் 3வது அதிகாரம்
మరి ప్రకటన 3వ అధ్యాయము
20வது வசனத்தை நான் பார்க்கும்போது,
20 వచనం చదువుదామా ఎవరన్నా?
இதோ நான் கதவண்டியிலிருந்து கதவை தட்டுகிறேன்,
ఇదిగో తలుపు చెంత నుండి నేను తలుపు తడుతున్నాను.
ஒருவன் என் சத்தத்தை கேட்டான்,
ఒకడు నా స్వరం విని
அவனிடத்தை நான் வந்து
తలుపు తీసినట్లయితే వాని దగ్గరికి నేను వచ్చి నేను వానితో కూడా భోజనం చేదును,
நான் போஜனம் பண்ணுவேன், நான் அவனும் என்னிடத்துல போஜனம் பண்ணுவான்.
వారు నాతో కూడా కలిసి భోజించెదరు.
இன்னைக்கு சத்தத்தை இந்த குருடன் கேட்டான்.
ఆ శబ్దాన్నే మరి ఆ గుడ్డివాడు విన్నాడు.
அல்லேலூயா.
హల్లెలూయా.
குருடனுடைய சத்தமே எங்க தெரியுமா இருக்கனா?
ఆ గుడ్డివాని శబ్దం ఎక్కడయ్యా ఉందంటే, ఎక్కడుందంట?
எங்க இருக்கும்? தட்டுல தான் இருக்கும்.
ఆయన శబ్దం ఎక్కడుంటది?
தட்டு.
ఆయన అలా ప్లేట్ పడితే
யார் 5 ரூபாய் பில்ல போடாத சத்தம் தான் கேட்டுன்னு இருப்பாரு.
ఆ ప్లేట్లో చెప్తాడనమాట, ఎవరు 5 రూపాయలు వేస్తున్నారు, ఎవరు 2 రూపాయలు వేస్తున్నారు, ఎవరు 1 రూపాయి వేస్తున్నాడని.
ஏன்னா அவனுக்கு கண்ணு தெரியாது.
ఎందుకంటే వాడికి కళ్ళు తెలీదు.
அவன் கண்ணு, அவன் காதெல்லாம் யார்கிட்ட இருக்கானா?
వాళ్ళు ఆయనకు చెవులు ఎక్కడ ఉంటాయంటే,
5 ரூபாய்,
ఆ శబ్దం వేసిన వెంటనే ఇది 5 రూపాయలు, ఇది 10 రూపాయలు.
10 ரூபாய் சத்தம் தான் கேட்பாரு.
ఎందుకంటే ఆ శబ్దం మాత్రమే వినగలుగుతాడు.
ஒவ்வொரு நாள் தட்டுல வீர காசு சத்தத்தை தான் கேட்டு இருந்தாரு.
అని ప్రతిదినం ఆయన ఆ యొక్క ప్లేట్ లో పడుతున్న ఆ యొక్క మరి బిచ్చం వేస్తున్నటువంటి ఆ సౌండ్ మాత్రం వింటున్నాడు.
ஆனா ஒரு நாள் வித்தியாச சத்தம் வந்ததுங்க.
కానీ ఒక రోజు వ్యత్యాసమైన సౌండ్ వస్తుంది.
அதுதான் என் ஆண்டவராக இயேசு நடக்கிற சத்தம்.
అదే ప్రభు అయిన యేసుక్రీస్తు నడుస్తున్నటువంటి శబ్దం.
இன்னைக்கு அந்த சத்தத்தை நீ கேட்கிற வேளையிலே,
ఆ శబ్దము వింటున్న సమయంలో,
அந்த சத்தம் உன் விசுவாசத்தை உறுதிப்படுத்துறதா இருக்கிறது.
ఆ శబ్దమే నీ విశ్వాస జీవితాన్ని బలపరుస్తుంది.
கரங்களை தட்டுவோமா?
గట్టిగా చప్పట్లు కొడదామా?
நல்லா கவனிங்களா?
బాగా వినండి.
எவ்வளவு சத்தம் ஓடுது சொல்லுங்களேன். இந்த இடத்துல எவ்வளவு சத்தம் ஓடுது?
చూడండి, ఎంత శబ్దమో మరి ప్రభావితం అవుతుంది ఇక్కడ.
என்னென்ன சத்தம் வருதுங்க?
ఇక్కడ ఏమేమి శబ్దాలు వస్తున్నాయి?
சொல்லுவோமா?
చెప్పండి మీరు.
ஃபேன் போடுற சத்தம் கேக்குதா?
ఫ్యాన్ వస్తున్న శబ్దం వింటున్నాం.
நான் பேசுற சத்தம் கேக்குதா?
నేను మాట్లాడే స్వరం వింటున్నారు మీరు.
பக்கத்துல என்ன பேசுற சத்தம் கேக்குதா?
పక్కనున్న ఆయన ఏం మాట్లాడుతున్న వింటున్నారు.
இது பலவிதமான சத்தங்கள் இங்க ஓடின்னு இருக்கு.
ఇక్కడ పలు శబ్దములు వినబడుతున్నాయి.
அந்த சத்தத்தெல்லாம் நம்ம வந்து ஒரு சத்தம் ஒண்ணு ஒண்ணா கிராஸ் பண்ணினே இருக்கோம்.
మనం ఈ శబ్దాలన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా వింటూ ఉంటున్నాము, దాన్ని ధ్యానం చేస్తూ వింటున్నాం.
ஆனா அந்த குருடனும் அந்த நாட்களிலே அந்த தட்டுல போற சத்தத்தையே இருந்தான்.
అయితే ఆ గుడ్డివాడు తనకేస్తున్న భిక్షంలో ఉన్నటువంటి ఆ చిల్లర వేసే సౌండ్లు మాత్రం వింటున్నాడు.
ஆனா அவனுக்குள்ள அந்த சத்தம் விசுவாசத்தை பெருக செய்தது.
కానీ ఆ శబ్దం